Chandrababu Naidu గారికి మేము ఒకటే చెప్తున్నాం, ప్రజల ఆగ్రహావేశాలు ఏ విధంగా ఉన్నాయి అంటే ఈరోజు వాళ్ళు ఇల్లు కూల్చారు, గుర్తుంచుకోండి, రేపు మీ ప్రభుత్వాన్ని కూల్చివేస్తారు ప్రజలు అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఈరోజు కూల్చింది ఇల్లు కాదు, వాళ్ళకున్నటువంటి ఆగ్రహం, వాళ్ళకున్నటువంటి ఆవేశం, వాళ్ళకున్నటువంటి ఆందోళన, వాళ్ళకున్నటువంటి ఈ ప్రజా వ్యతిరేకం, ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి ప్రభుత్వం, ప్రభుత్వ వ్యతిరేకత, దీనిని దృష్టిలో పెట్టుకుని నేరుగా వెళ్ళి ఈ పోలీసులు, ఈ ప్రభుత్వం మనకి న్యాయం చేయదు, ఈ పోలీసుల ద్వారా చంద్రబాబు ప్రభుత్వంలో కూటమి పాలనలో మనకి ఎక్కడా న్యాయం జరిగేటువంటి పరిస్థితి లేదు అని వాళ్ళు ఆలోచన చేశారు. కాబట్టి నేరుగా వెళ్ళి మనంతట మనమే తిరగబడదాం, మనంతట మనమే ఇటువంటి వాటిని తరిమి కొడదాం. కాబట్టి వ్యవస్థ మీద నమ్మకం పోయినప్పుడే ప్రజలు వీధుల్లోకి వచ్చేటువంటి పరిస్థితి వస్తుంది. ఆ వ్యవస్థ మీద, మీ ప్రభుత్వం మీద ఈరోజు నమ్మకం పోయింది కాబట్టి ఈరోజు ప్రజలే స్వచ్ఛందంగా వచ్చి మేమే ఇటువంటి వాటిని అరికడతాం, మేమే వాళ్ళని శిక్షిస్తాం, మేమే వాళ్ళని ఇక్కడి నుంచి తరిమి కొడతాం అనేటువంటి ఆలోచన చేసి ఈరోజు వాళ్ళ ఇల్లు కూడా కూల్చివేయడం జరిగింది. కాబట్టి పెంచిలయ్య మీద జరిగినటువంటి హత్యను ఖండించాం. ఖండించాల్సినటువంటి సభ్య సమాజంలో ఎవడైనా మనిషి జన్మ ఎత్తినటువంటి వాడు పెంచిలయ్య పాపం దారుణంగా హత్యకు గురకావడం ప్రతి ఒక్కరూ ఆ కుటుంబానికి అండగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అన్ని విధాలా ఆ కుటుంబానికి అండగా నిలుస్తుంది. అందుకే మేము ప్రజలకు సంబంధించినటువంటి దాంట్లో ఈరోజు ఎక్కడైతే వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనుకున్నామో ప్రతిదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న అండగా ఉంటుంది. కాబట్టి పెంచిలయ్య మీద జరిగినటువంటి హత్యకు నిరసనగా చేసేటువంటి అన్ని కార్యక్రమాలకి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు సంఘీభావం కూడా తెలియజేయడం జరిగింది. మేము తెలుగుదేశం పార్టీ వాళ్ళలాగా రోజుకొక మాట మాట్లాడేటువంటి వాళ్ళం కాదు. చంద్రబాబు నాయుడు లాగా నాయక మడత పెట్టి ఒక మాట, ఈ రోజు ఒక మాట, రెండు కాళ్ళ సిద్ధాంతం ఎప్పుడు లేదు. దానిలో ఉదాహరణ మీరు ఒకసారి చూడండి. ఈ రోజు దానికి సంబంధించినటువంటి సిపిఎం రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి శ్రీనివాసరావు గారు ఇచ్చినటువంటి ప్రకటన ఇది. ఈ ప్రకటనలో ఆయన మాఫియా హెచ్చరిక డిసెంబర్ రెండో జరిగే నెల్లూరు బంద్ జరగాలన్నారు. టీడీపీ, వైసీపీ, సిపిఐ, కాంగ్రెస్ పార్టీలు మద్దతు పలికాయన్నారు. ఈ పార్టీలు మద్దతు ఇచ్చాయని చెప్పి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి ఇచ్చినటువంటి స్టేట్మెంట్. మీరు మొన్న మద్దతు ఇచ్చినట్టుగా ప్రకటించి మేము ఆ రోజు కూడా విమర్శించాం, మీ ప్రభుత్వం మీద మద్దతు ఇవ్వడం ఏంటి అని. మరలా ఈరోజు చంద్రబాబు నాయుడు చివాట్లు పెట్టాడో లేదా పల్లా శ్రీనివాసరావు గారి చేత చివాట్లు పెట్టించాడో, ఈరోజు మీరేం చేశారు? ఆ ఏదైతే అనేక ఈ జిల్లా వ్యాప్తిగా జరుగుతున్నటువంటి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మిగతా పార్టీలు కూడా కలిసి చేసినటువంటి ఆ ర్యాలీలను మీరు అడ్డుకున్నారు. ఇది రెండు కళ్ళ సిద్ధాంతం కాదా? మీరే ప్రకటన ఇస్తారు. దేనికి ప్రకటన ఇచ్చారు? ఓయమ్మ ఇది మన మీద పడిపోతుంది, వీళ్ళు మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కాబట్టి అందరికన్నా ముందు మనమే దొంగే దొంగ దొంగ అన్నట్టుగా మనమే ఒక ప్రకటన ఇస్తే సరిపోతుంది అని చెప్పి చెప్పి ప్రకటన ఇచ్చారు. ఆ ప్రకటన నమ్మి పాపం వాళ్ళు కూడా అయ్యా ఈ విధంగా వాళ్ళు ఇచ్చినటువంటి ప్రకటన ప్రకారం వాళ్ళు కూడా పాల్గొంటున్నారు అని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజు మీరు చేసినటువంటి నిర్వాహకం ఏంటి? పోలీసులను అడ్డుపెట్టి ఎక్కడైతే ర్యాలీలు జరుగుతున్నాయో ప్రశాంతంగా జరిగినా సరే మాకు ట్రాఫిక్ అడ్డమన్నారు, ఇంకొక దగ్గర అయితే జరగడానికి లేదు మర్రిపాటు లాంటి దగ్గర అడ్డుకున్నారు. మీ ఉద్దేశ్యం, మీ రెండు కాళ్ళ సిద్ధాంతం ఆ రోజుకు ఆ రోజు మన మీద పడకూడదు, ఈ మరక పడకుండా ఉండాలి అని అంటే మనం టీడీపీకి సంబంధించినటువంటి మనం దానికి మద్దతు ఇస్తామని చెప్పేస్తే అయ్యో టీడీపీ అంటే మీరే చేసి మీరే చేయించి మీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు పాల్పడుతుంటే మీరే మళ్ళా మద్దతు పలికి మళ్ళా ఈరోజు ఉపసంహరించుకుని ఎవరైతే పెంచలయ్య హత్యకు సంబంధించినటువంటి వాళ్ళ మీద నిరసనగా వాళ్ళని శిక్షించాలి అని చెప్పి చెప్పి చేసేటువంటి కార్యక్రమాలకి ఈరోజు మీరు అడ్డంకిగా మారారు అంటే ఇది ప్రభుత్వం చేతకాని ప్రభుత్వం కాదా? మీకు ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక, నిర్దిష్టమైనటువంటి ఆలోచన, నిర్దిష్టమైనటువంటి కార్యాచరణ ఉందా అనేటువంటిది ఆలోచన చేయండి. ముందేమో చెప్పారు, ఆ తర్వాత ఆలోచన చేశారు, ఇది చేస్తే మళ్ళా ప్రభుత్వానికి వ్యతిరేకత వస్తుందో మేము విమర్శించాం. ఒక పార్టీ, రూలింగ్ పార్టీ, అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఏదైనా కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం తప్ప రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రభుత్వ విధానాల మీదనే బంద్ చేయడం ఏమిటి అన్నాం. ఆ రోజు ప్రకటించారు, ఆ తర్వాత తెలుసుకున్నారు. దానికి సంబంధించిన అంతా స్క్రోలింగ్ ఎక్కడ పట్టినా సరే టీడీపీ వాళ్ళు వెళ్ళి నేరుగా వాళ్ళు ఇల్లు కూలగొట్టారు. అంటే మీరు అష్ట కష్టాలు పడుతున్నారు. మీ మీద పడ్డటువంటి నిందని కడుక్కోవడానికి, ఆ బురదను కడుక్కోవడానికి, ఆ నిందని తుడిచివేయడానికి అనేక రకాలైనటువంటి అష్ట కష్టాలు పడుతున్నారు. కాబట్టి మేము మీకు ఒకటే చెబుతున్నాం, చంద్రబాబు ఇప్పటికైనా సరే పాలన చేత కాకపోతే పాలన పగ్గాలు వేరే వాళ్ళకి అప్పచెప్పండి, పాలన పగ్గాలు విడిచిపెట్టి వెళ్ళిపోండి తప్ప మీరు నేను పరిపాలిస్తా, నేను అసమర్థుణ్ణి, నేను చేతకానిటువంటి వాడిని, నువ్వేమో చెప్తున్నా చాలా అనుభవం ఉన్నటువంటి వాడిని, అనుభవం ఉన్నటువంటి వాడు చెప్పవలసిన మాట, ప్రజలకు ఇవ్వాల్సినటువంటి భరోసా, ఇది జరగనివ్వను, నేను దీన్ని అణిచివేస్తాను ఉక్కుపాదంతో అనేటువంటి మాట నువ్వు మాట్లాడలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పద్దెనిమిది నెలల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు ప్రజలు అప్పచెప్తే ప్రభుత్వాన్ని పరిపాలన మీరు చేయండి అంటే మీకు చేతకాక చేయడము, వీటిని నిర్మూలించలేక మీకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేల భాగస్వాములు ఇటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ప్రోత్సహిస్తూ ఉంటే మీరు కిమ్మనకుండా వాటికి సంబంధించినటువంటి దాంట్లో ఇది ప్రభుత్వ వైఫల్యం అని స్పష్టంగా ప్రజలు అర్థం చేసుకుంటుంటే దానిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెట్టివేసి పబ్బం గడుపుకోవాలనేటువంటి దుర్మార్గం అనేటువంటి దురాలోచన ఏదైతే ఉందో అది సరికాదు అనేటువంటిది ఈ సందర్భంగా మీకు స్పష్టం చేస్తున్నాం. కాబట్టి నెల్లూరు జిల్లా ప్రశాంతతకి మారుపేరు. ఎవరినైనా అడగండి, ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజలు ఎంత బాధపడుతున్నారంటే నెల్లూరు జిల్లా చరిత్రలో పుట్టెరిగిన తర్వాత ఎన్నడూ
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.